సరే, ఇప్పుడు వచ్చేసినట్లయితే ఇప్పుడు మనం టీవీఎస్కి అయితే వచ్చేసినాము. బాను, ఏ బండి కావాలి నీకు? టీవీఎస్కి అయితే వచ్చినాం లాస్ట్.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
ఏదో టీవీఎస్ అయితే వచ్చిందా, ఏం చేస్తావు? కవాసాకి ఎందుకు నీకు?
ఏ వద్దు, నేను కవాసాకి నడుపుతాను.
<laughs> ఏ నడవా నువ్వు, చూద్దాము. టీవీఎస్ యాక్టివా బండ్లు ఉన్నాయి, ఏ బండి కావాలి నువ్వు సెలెక్ట్ చేసుకో.
ఏ అంకుల్ నడుపుతారు, మనోళ్ళు అంటారు స్పోర్ట్స్ బైక్ నడపాలి.
ఇంకోసారి, ఇంకోసారి, ఇంకోసారి.
ఏ అంకుల్ నడుపుతారు, మనోళ్ళు అంటారు స్పోర్ట్స్ బైక్ నడపాలి.
ఈ స్పోర్ట్స్ బైక్ ఎందుకు నీకు? ఏం బండ్లు లేపుతావా, పైనకి లేపుతావా? మరి
షోక్ నాకు.
Over action, over action.
ఏం షోక్ అన్నాడు, గమ్మున అన్నాడు. యాక్టివా బండి తీసుకో, ఏదో ఒక యాక్టివా బండి తీసుకో.
నేను పోను, నేను దా పోదాం మీకు Kawasaki దగ్గర పోదాం.
నడు, లోపలికైతే నాడు పోదాం దా, చూద్దాం దావా బాను, ఫస్ట్ నాడు లోపలికైతే నాడు.
దా, ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా భలే ఉన్నారు. రండ్రా లోపలికి. ఒక్కొక్కరికి బాల్స్ పగిలిపోతాయి.
సో గాయస్, ఇప్పుడు నేను బండి తీసుకుంటున్నా టెస్ట్ డ్రైవ్కి. వచ్చినాక రివ్యూ ఇస్తా. TVS Apache RX D10.
So guys, ఇప్పుడు వచ్చేసినట్లయితే మా తమ్ముడు బండి తీసుకుంటుండు టెస్ట్ డ్రైవ్లో. టెస్ట్ డ్రైవ్కి అయితే రెడీ ఉన్నాడు, ఇప్పుడు పోతుండు. పాపం చాలా కష్టపడుతుండు బండి తీయడానికి, చాలా అందుతలేవు ఆయనకి. సో బాను, ఇప్పుడు ఎట్లా అనిపించింది మరి? నువ్వైతే యాక్టివా నడిపించినావు, నా బర్గ్మ్యాన్ నడిపించినావు. మొత్తానికి అయితే స్ప్లెండర్ నుంచి టీవీఎస్ కాడికి వస్తే ఆఖరికి టీవీఎస్ నుంచి ఏదో బండి నడిపించాలనుకొని వేరే బండి నడిపినావు. మరి ఇప్పుడు టెస్ట్ డ్రైవ్కి అయితే పోయినావు, ఎట్లా అనిపించింది బండి?
బాగుంది బండి, బాగుంది.
ఏం డిఫరెన్స్ అనిపించింది?
ఏం డిఫరెన్స్ అనిపించిన, ముందు అంతా స్ప్లెండర్ యాక్టివా నడిపించిన, ఇప్పుడు స్పోర్ట్స్ బైక్ జర ట్రై చేసిన.
ఇట్లా స్పీడ్ ఎట్లుంది స్ప్లెండర్ కి దీనికి ఎంత ఫరక్ ఉంది?
సూపర్ ఉన్నది. యాక్సిలరేషన్ ఇట్లా ఇయ్యంగానే వెళ్ళిపోతుంది బండి.
అంతే అంటావా? లేపినావా బండి, లేపినావా మరి?
<laughs> నాకు రాదు, నాకు రాదు లేపనికి.
ఆ? వెయిట్ సరిపోయిందా?
వెయిట్ నడిపేటప్పుడు ఏమైతే డిఫరెన్స్ లేదు వెయిట్ అయితే.
ఏం నడిపినావా? కాలే అందుతలేవు. నేను నిన్న చూసినా బండి నడిపినప్పుడు.
అవు పొట్టి కూడా కాలు అందుతలేదు, కానీ అయినా వస్తుంది నడపనికి.
మళ్ళీ ఈ బండి ఎందుకు? ఈ యాక్టివా బండి తీసుకుంటే కాదా ఇది?
ఓకే, నేను సీట్ అయినా అడ్జస్ట్ చేసుకుంటా, కానీ నేనైతే ఇవే బండి తీసుకుంటా.
ఆ? సరే, రేటింగ్ ఇస్తావు ఇది?
ఏమి ఇవ్వాలి రేటింగ్? దేనికి ఇవ్వాలి?
Kawazaki అంటే ఇప్పుడు ఇది ఎంత ఇస్తావు రేటింగ్ మరి? ఓకేనా? ఇది సెట్ అయిందా నీకు, కాలేదా?
ఓకే, సెట్ అని. ఇప్పుడు మన దగ్గర అంత కవాసాకి కొనేంత బడ్జెట్ లేదు కదా.
ఏదో ఒకటి వా, నువ్వు టీవీఎస్, నువ్వు యాక్టివా బండి నడిపినావు, స్ప్లెండర్ నడిపినావు, ఆఖరికి 90s model నడిపినావు. ఇప్పుడు ఆఖరికి నువ్వు కవాసాకి అనుకుని అపాచికి అయితే వచ్చినావు.
అవును.
కానీ చూస్తేనేమో షోరూమ్ టీవీఎస్ షోరూమ్ కి తీసుకొచ్చిన. మొత్తానికైతే బండి అయితే నచ్చిందంటావు?
నచ్చింది.
బండి బుక్ చేద్దామంటావు మరి?
బుక్ చేద్దాం, నా బర్త్డేకి బుక్ చేద్దాం.
సరే మరి, పోదాం ఇక.
సరే, బాయ్.